Hello friends, good morning, welcome back to my channel Jaya Nadigotla. అందరికీ ముందుగా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. సో నా దగ్గర ఏదైతే గోల్డ్ ఉందో రెన్యువల్ కోసం తీసుకొచ్చాను అనమాట. మళ్ళీ దాన్ని బ్యాంక్లో వేసేసాను. సో ఈ వీడియో అందుకే చేస్తున్నాను. ఇంకొంచెం గోల్డ్ వేరే బ్యాంక్లో ఉంది, తీయటం అవ్వలేదు, అందుకే ఇది మాత్రమే చూపిస్తున్నాను. అండ్ ఇదంతా కూడా మా నాన్నగారు నా కోసం కొనిందనమాట. అన్ని డబ్బులు చాలా జాగ్రత్తగా దాచి నా కోసం కొన్న గోల్డ్ ఇది. సో ఈ గోల్డ్ అన్న ఎప్పుడైతే మనం గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ పెడతామో చాలా మంచిది అది. దానివల్ల మనకి ఫ్యూచర్లో గోల్డ్ కాస్ట్ పెరుగుతుంది తప్ప తగ్గదు. ఇన్ కేస్ ఎప్పుడైనా తగ్గినా కూడా మళ్ళీ పెరిగే అవకాశమే ఉంటుంది తప్పితే అక్కడే ఆగిపోదు అనమాట. సో ఇది గోల్డ్ ఏంటి, ఎన్ని గ్రామ్స్ ఉంది, ఎంత కొన్నాను అంటే నేను ఏ టైంలో కొన్నాను, అది ఎంత కొనాల్సి వచ్చింది, ఇప్పుడు దాని ప్రైస్ ఎంత ఉంది అనేది మీరు ఎస్టిమేట్ చేయండి. సో నా దగ్గర ఉన్నది చూపిస్తున్నాను కదా, కొన్ని చైన్స్, ఒక హారం, ఒక నెక్లెస్, ఇయర్ రింగ్స్ ఒక 2 పేర్స్, అంటే మిగిలిన వేరే చోటు ఉన్నాయి. అండ్ బ్యాంగిల్స్, ఒక చిన్న లాకెట్, కొన్ని ఫింగర్ రింగ్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ ఏంటి అంటే ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి. సో ఇందులో ఫస్ట్ వస్తే కనుక మీకు హారమే చెప్తాను, హారం గురించి. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ తీసుకుంది హారమే. అది ఎందుకు అంటే కనుక ఆ హారం మా నాన్నగారు ఆ టైంలో సిండికేట్ జ్యువెలర్స్లో తీసుకున్నారు. ఆ సిండికేట్ జ్యువెలర్స్లో తీసుకునేటప్పుడు ఫస్ట్ నాన్ కేడిఎం తీసుకోవాల్సి వచ్చింది. అది తెలియలేదు అప్పుడు. అది కొంచెం కలర్ చేంజ్ అయ్యేసరికి మా డాడీకి చాలా కోపం వచ్చి ఆ జ్యువెలరీ షాప్ వాళ్ళని అడిగితే మీరు కేడిఎం తీసుకుంటే ఈ ప్రాబ్లం రాదని చెప్పారు. అప్పుడే కేడిఎం గురించి తెలిసింది. 916 కేడిఎం తీసుకుంటే ఎప్పుడు కలర్ చేంజ్ అవ్వదు, వాల్యూ కూడా మారదు అని. సో ఈ హారం వచ్చి 24 గ్రామ్స్ దగ్గర 23 నుంచి 24 మధ్యలో ఉంటుంది. ఎందుకంటే ఒక చిన్న ముక్క విరిగిపోయింది, అందుకే 24 అని చెప్పట్లేదు. అండ్ ఈ హారం వచ్చి ఆ టైంలో 62,000కే తీసుకున్నారు మా డాడీ. నా చిన్నప్పుడు, బాగా చిన్నప్పుడు, నేను మెచ్యూర్ అయిన కొత్తలో తీసుకున్నారనమాట ఈ హారం. అప్పుడు 62,000 పడింది. 23, 24 గ్రామ్స్ 62,000 అంటే విత్ చేతకూలితో కలిపి అంత తక్కువ పడింది అనమాట. అంటే ఆ టైంలో అదే చాలా ఎక్కువ, 62,000 అంటే ఆ టైంలో చాలా చాలా ఎక్కువ నా చిన్నప్పుడు. సో అప్పుడు ఆ రకంగా ఈ 916 కేడిఎం గురించి తెలిసి తీసుకోవాల్సి వచ్చింది. అండ్ ఈ చైన్ విషయానికి వస్తే దీని వెయిట్ వచ్చి 16 గ్రాములు అనమాట. ఈ 16 గ్రాముల చైన్ నాకు అప్పట్లో అంటే ఒక 2017 ఆ టైంలో అనుకుంటా. ఎంత పడింది అంటే 2017 18 ఆ టైంలో నాకు 80,000 అలా పడింది. ఇప్పుడు మరి చాలా ఎక్కువ పెరిగింది కదా. సో ఆ టైంలో 80-90,000 ఆ రేంజ్లోనే తీసుకున్నాను. అది వైభవ్ జ్యువెలర్స్లో తీసుకున్నాను. సో ఆ రకంగా ఈ చైన్ తీసుకోవాల్సి వచ్చింది. అది మా నాన్నగారు దేనికో మనీ ఇచ్చి కొనుక్కోమని చెప్పారు. అండ్ ఈ చైన్ వచ్చేసరికి 6 గ్రామ్స్, 6.600 గ్రామ్స్ ఉంది ఇది. సో ఆ టైంలో, అంటే నేను ఏ టైంలో కొన్నానో ఎగ్జాక్ట్గా గుర్తులేదు. కొన్నప్పుడు మాత్రం దీన్ని చిట్ వేసి కొన్నాను అనమాట. స్కీమ్, గోల్డ్ స్కీము, మంచి మోడలే, చిన్న స్ప్రింగ్ మోడల్లా అనిపిస్తుంది. ఆ టైంలో అది 42,000 కొన్నాను నేను. అంటే ఒక 50,000 అలా పడింది. కానీ స్కీమ్ వల్ల కొన్ని ఏవో ఎక్స్ట్రా వర్క్స్ ఉన్న వాటి డబ్బులు తగ్గించి 42-43,000కి ఇచ్చారు. 6.6 గ్రామ్స్ అనమాట గోల్డ్ ఎగ్జాక్ట్గా. సో ఈ చైన్ వచ్చి ఇంకా బంగారం మీద ఎలాగైనా ఇన్వెస్ట్ చేయాలి, ఎంతో కొంత దాయాలి అని అనుకున్నా కానీ అస్సలు నా చేతిలో మనీ ఉండేది కాదు. చాలా బాధ అనిపించేది. సేవింగ్స్ అంటే బాగా ఖర్చు, చేతి దురదంటారు చూస్తారు, అది నాకు చాలా ఎక్కువ. ఊరికి డబ్బులు ఖర్చు పెట్టేస్తుంటాను. నేను రిచ్ కాకపోయినా ఖర్చు పెట్టడంలో మాత్రం రిచ్గా అనిపిస్తాను. అంటే రిచ్ పీపుల్ ఖర్చు పెట్టినట్టు ఖర్చు పెట్టేస్తాను. నిజానికి రిచ్ పీపుల్ ఎప్పుడు ఖర్చు పెట్టరు, అందుకే వాళ్ళు ఎప్పుడు రిచ్గా ఉంటారు. ఇలా middle class, lower middle class వాళ్ళు ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటాను. ఆ టైంలో ఆ చైన్కి ఒక 2000 మంత్లీ స్కీమ్ కట్టి ఆ చైన్ చిన్న లాకెట్ తీసుకున్నాను. లాకెట్ తర్వాత చూపిస్తాను. అండ్ ఈ బ్రేస్లెట్ వచ్చేసరికి చాలా చాలా ఫేవరెట్ నాకు. నాకు జీసీసీలో జాబ్ వచ్చినప్పుడు ఒక 1.5 మంత్ శాలరీతో ఆ టైంలో నేను ఈ బ్రేస్లెట్ తీసుకున్నాను అనమాట. ఈ బ్రేస్లెట్కి ముందు వేరే బ్రేస్లెట్ ఉండేది. సో అది కాకుండా అది డాడీ కొనిచ్చింది అప్పుడు. సో అది కాకుండా ఇది నేను ఓన్గా కొనుక్కున్నాను అనమాట. చెప్పాను కదా, స్కీమ్ డబ్బులు కట్టి, డబ్బులు బాగా లేవు టైట్గా ఉన్న టైంలో కూడా స్కీమ్ కట్టి కొన్నానని చెప్పాను కదా. ఆ చిన్న చైన్, ఈ లాకెట్ కొన్నాను. అప్పట్లో ఆ చిన్న చైన్, ఈ లాకెట్ నాకు 22,000 అలా పడింది. అంటే 22-24 మధ్యలో. కానీ చాలా ఇప్పుడు చాలా వాల్యూ పెరిగింది. అది రీసెంట్గా మారుద్దామా అని చూపిస్తే దగ్గర దాని చైన్ లాకెట్ కలిపి 43,000 అలా ఇస్తామన్నారు. అంటే 4 గ్రామ్స్ 5 గ్రామ్స్కి వస్తుంది ఇప్పుడు, కాస్ట్ పెరిగింది కదా. అండ్ ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసరికి స్టడ్లో చాంద్బాలి అనమాట. ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే చెవులు చాలా నిండుగా ఉంటాయి. మనకి చిన్న చెవులు పెట్టుకున్నాము, స్టడ్ పెట్టుకున్నాము, ఏం కనిపించట్లేదు అన్న ఫీలింగ్ ఉండదు. స్టడ్డే కానీ చాంద్బాలి మోడల్, కొత్త మోడల్ వచ్చింది అప్పుడు, చాలా బాగుందని చెప్పి తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా ఈ ఒక్క ఇయర్ రింగ్సే నాకు ఎంత ప్రైస్ కొన్నాను అన్నది గుర్తులేదు. అండ్ ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసరికి చిన్న యాంటిక్ మోడల్. ఇప్పుడు తీసుకున్న గోల్డ్ అంతా ఒక్క నెక్లెస్ తప్ప, అదే నెక్లెస్ అండ్ హారం తప్ప గోల్డ్ అంతా వైభవ్ జ్యువెలర్స్లోనే ఎప్పుడు తీసుకుంటాను నేను, అందులోనే తీసుకున్నాను ఇది కూడా. ఇదేంటి అంటే బుట్టలు, యాంటిక్ బుట్టలు. ఒక మంచి పార్టీ వేర్ ఉండాలి, ఈవెన్ నా పెళ్ళికైనా ఎవరి పెళ్ళికైనా వెళ్తే పెట్టుకుంటే చూడగానే కనిపించేటట్టు ఉండాలి, చెవులకి నిండుగా ఉండాలి. ఒక శారీ కట్టుకున్న, హాఫ్ శారీ కట్టుకున్న, మంచి లాంగ్ ఫ్రాక్ వేసుకున్నా బాగుండాలని చెప్పి తీసుకున్నాను. ఈ బుట్టలు కాస్ట్ వెయిట్ వచ్చి 17 గ్రామ్స్, 17 గ్రాములు అంటే 1.5 కన్నా ఎక్కువ, 2 తులాల కన్నా తక్కువ అనమాట. అండ్ ఈ గాజులు వీటికి మా నాన్నగారు ప్రతి మంత్ చీటీ వేసుకోమని నాకు కొంచెం డబ్బులు ఇచ్చేవారు monthly monthly. So monthly monthly చీటీ వేసి ఇది నేను 1 lakh కొన్నాను, 2 తులాలు. యాక్చువల్లీ ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 24 25 కన్నా కొంచెం తక్కువ, 24 కన్నా ఎక్కువ గ్రామ్స్. సో 24 గ్రాముల కన్నా ఎక్కువ పడింది. ఈ 24 గ్రాములకు గాను నాకు అప్పుడు 98,000 అంటే 1,00,000 రూపాయల దగ్గర పడింది. ఇప్పుడు ఇదే గోల్డ్ ఎంత ఉంటుంది అన్నది మీరే ఎస్టిమేట్ చేసి చెప్పండి. అండ్ ఈ necklace very very special, efforts లేకుండా కొన్నదనమాట. అంటే ఎఫర్ట్ లేదు అంటే లేదని కాదు, ఇది దగ్గర 20 to 23 grams necklace, చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి పెట్టుకుంటే మెడకి చాలా నిండుగా వస్తుంది. చిన్న చిన్న గోల్డ్ పూసలు చూసారా, ఎంతో మంచిగా ముద్దుగా ఉంది కదా. ఇది నేను CMRలో తీసుకున్నాను, 23 గ్రామ్స్ అలా పడింది. అయితే అన్నయ్య వాళ్ళ పెళ్లి టైంలో వదిన వాళ్ళు నాకు ఆడపడుచు కట్నంగా కొంత అమౌంట్ ఇచ్చారు. అమౌంట్ ఇస్తే దానికి ఎక్స్ట్రా అమౌంట్ మా నాన్నగారు ఇస్తే అది కలిపి ఈ నెక్లెస్ తీసుకున్నాను అనమాట. ఈ నెక్లెస్ ఎంత ఇష్టం అంటే నాకు ఫుల్ కవరేజ్ వస్తుంది. అంటే నా మెడ కొంచెం మరీ పెద్దగా ఉండదు, నేను అంత లావుగా ఏముండను కాబట్టి నాకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సో ఇవండి గోల్డ్, ఇవంతా కూడా చాలా కష్టంతో ఇష్టంతో కొనుక్కున్నవి. అండ్ మా నాన్నగారు చేయించినవి. ఈ హారం ఉంది కదా, హారం యువతల నుంచి ప్రతి రూపాయి మా డాడీ పెట్టిందే. అండ్ అవతల ఉంది కదా, అవతల ఏంటి అంటే నేను జాబ్ చేసేటప్పుడు కొన్నవి అండ్ నేను గోల్డ్ స్కీమ్ కట్టి కొన్నవి ఎక్కువ అనమాట. సో అందులో కొన్ని ఓల్డ్ అయిపోయింది కదా, ఓల్డ్ మోడల్ అని చెప్పి హారం మార్చాలి అనుకుంటున్నాను. మార్చినప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను. అండ్ ఈ హారం యువతల నుంచి నేను కొన్నానని చెప్పాను కదా, అందులో కొన్ని ఫింగర్ రింగ్స్ ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను. ఆ ఫింగర్ రింగ్స్ అన్నీ కూడా బాగా ఇష్టపడి కొనుక్కున్నాను. ఈ ఒక్క ఫింగర్ రింగ్ ఉంది చూసారు కదా, ఇప్పుడు నా చేతిలో ఉంది, ఇది మాత్రం నాకు గిఫ్ట్ ఇచ్చింది అనమాట. నా చేతిలో చూసిన చాలామంది ఈ మోడల్ మీకు ఎక్కడ దొరికింది, ఎక్కడ కొన్నారు, ఎలాగా అని అడిగారు. యాక్చువల్లీ అది గిఫ్ట్ కదా, సో వాళ్ళని అడిగాను నేను ఎక్కడ తీసుకున్నారని చెప్పి. అడిగితే చెప్పారు జోస్ ఆలుక్కాస్లో తీసుకున్నారంట. జోస్ ఆలుక్కాస్ అండ్ జాయ్ ఆలుక్కాస్ రెండు ఉన్నాయి కదా, అక్కడ యానివర్సరీ సందర్భంగా, అంటే ఆ షోరూమ్ యానివర్సరీ సందర్భంగా అవి అలాంటివి మంచి మంచివి అమ్ముతూ ఉంటారంట. ఇంకా వ్యాలంటైన్స్ డే టైంలో కూడా అలాంటి మోడల్స్ మంచి మోడల్స్ అమ్ముతూ ఉంటారంట. సో ఈ ఫింగర్ రింగ్ చూసారు కదా, స్టోన్స్ వచ్చింది, అది మా మమ్మీ కోసం మదర్స్ డే టైంలో తీసుకున్నాను అనమాట. ఇవి ఇంకా అలా రెగ్యులర్గా వాడటానికి తీసుకున్నాను. సో అదండి ఈరోజు వీడియో. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. యాక్చువల్లీ అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే ఇల్లంతా బంగారమయం అవుతుందని ఒక నమ్మకం. Subscribe. Thank you for watching. Take care. Bye bye.